It was a great learning opportunity, sir. I request the Honorable CM to guide us in all the, uh, in the progressive track and uh, correct us if you're off track. And uh, it's an enriching and learning experience uh, from the wisdoms of Honorable CM and all the senior ministers and uh, secretaries. Uh, in a nutshell, sir, uh, what we learned is backwardness of region is an option. The legacy issues are created by those who led us. Thinking differently is the need of the heart, problem solving, and improvise the existing system if it is working, and innovate and change if it is not working with a capital validation. Wealth create creation and distribution to the deserved, people's first concepts. So, in a nutshell, these three we learned, sir. And my special thanks to uh, Honorable Revenue Minister Garu and uh, again the Chief Secretary, DGP of the state. Special uh, CSR Revenue Sir, CCLM, and the uh, Principal Secretary Planning Sir and the GAD uh, Principal Secretary Sir for having organized this uh, uh, wonderful planning activity and especially the protocol and all the supporting staff for keeping uh, the conference go on without any glitches. Finally, close with a small dialogue, Sir. evaru na సో ఐ ఆఫ్ ఆల్ దీసర్స్ భవిష్యత్తులో జ్ఞాపం పెట్టుకుంటారు ఆ రోజు జాపం మీరు చేసిన పని గుర్తు పెట్టుకుంటారు బిగి పెట్టుకోకపోవచ్చు జరిగిన గుర్తు పెట్టుకోకపోవచ్చు శాశ్వతంగా గుర్తుంటారు సో ఐ అల్ విల్ బీ పార్ట్ ఆఫ్ దిస్ వండర్ఫుల్ మిరాకల్ వాట్ యుస్పైరింగ్ అండ్ విల్ డెఫినెట్లీ మళ్ళీ చెప్తున్నా దట్ ఇస్ నాట్ మెరాకల్ దట్ ఈ టెలింగ్ యూ అగైన్ అండ్ అగైన్ ఆల్ ఆఫ్ యూ బై డూ టూ జీరో ఫోర్ సెవెన్ మీరు ఎవరు ఎఫర్ట్ చేసినా చేయకపోయినా ఇండియన్స్ విల్ బి నెంబర్ వన్ కమ్యూనిటీ గ్లోబలీ అమాంగ్ దెమ్ థర్టీ త్రీ పర్సెంట్ తెలుగు కమ్యూనిటీ ఉండాలని నా ఆలోచన ఇండియా విల్ బి నెంబర్ వన్ ఆర్ టూ దర్ ఇస్ నో డౌట్ అబౌట్ ఇట్ నో బడీ కెన్ బీట్ అస్ ది స్ట్రెంగ్త్ ఆఫ్ ఇండియన్ ఇన్హెరిటెడ్ ఐఎమ్ యూ మీరు ఇంకా ఆలోచనే వదిలేండి మీరు ప్రపంచం మొత్తం గుర్తిస్తున్నారు ఆ పరిస్థితి వచ్చేసారు ఒకప్పుడు నేను మాట్లాడితే నేను చెప్పాను మీరు కొంతమంది గుర్తు పెట్టుకోవాలి ఒక స్విట్జర్లాండ్ మంత్రి వచ్చాడు నేను ఇది మాట్లాడితే ప్రశ్న చెప్పాడు ఏమని మా దేశంలో ఆయన పిచ్చోడు ఏదో అవుతున్నాడు చీఫ్ మినిస్టర్ అయినా మా దేశంలో జైల్లో పెడతారని చెప్పాడు ఓ వెళ్ళాడు అందరూ నన్ను అపోజిషన్ పట్టుకుందా నువ్వు పిచ్చోడు దెన్ తర్వాత అతను ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు నేను దావోసు పోతే సారీ చెప్పాడు ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఇండియా అంటే ఏంటని అంటే ఇండియా అంటే ఒకప్పుడు ఎవడు గుర్తించేవాడు కాదు సింగపూర్ పిఎం వచ్చాడు వచ్చి మేము ఇద్దరు కారులో పోతున్నాం ఎన్ని మాట్లాడుతున్నాం మాట్లాడుతూ అన్నాడు నువ్వు చాలా ఆప్టివిస్ట్గా అన్నాడు కాదండి రియలిస్ట్ రియలిస్ట్ని నేను చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ ఇండియా ఈజ్ గోయింగ్ టు హెచ్ఎవ్ అని చెప్పాను యు ఆర్ హ్యావింగ్ కాన్ఫిడెన్స్ ఐ డోంట్ హ్యాంగ్ కాన్ఫిడెన్స్ అన్నాడు ఓకే విల్ ఛాలెంజ్ అంటే చూద్దాం అన్నా నేను మళ్ళీ నేను ఎక్కువ రెగ్యులర్గా పోతా ఉంటాను సింగపూర్కి మళ్ళీ పోయినప్పుడు సారీ నీతో మరి డిఫర్ అయ్యాను నవ్ ఐఎమ్ సీయింగ్ వాట్ ఇండియా నో బడీ బిలీవ్ ఐఎమ్ టెలింగ్ యూ నవ్ ఎవ్రీ బడీ ఈస్ బిలీవింగ్ గ్లోబలి ఇంకా మీలో కూడా అనుమానం వద్దు యూ మూవ్ ఫార్వర్డ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ గుడ్ లాక్